పారుదల శాఖ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు నిప్పులు చెరిగారు. అరవై పేజీలతో కూడిన రిపోర్ట్ కాకుండా అసెంబ్లీలో ఆరు వందల యాభై ఐదు పేజీల రిపోర్ట్ పెట్టాలని అన్నారు. కాళేశ్వరం క‌మిష‌న్ రిపోర్టుపై తెలంగాణ భవన్లో హరీశ్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. జిల్లా పార్టీ కార్యాలయాల్లో దీన్ని ప్రత్యక్ష ప్రసారం చేశారు. ఈ సందర్భంగా హరీశ్ రావు మాట్లాడుతూ గత ఇరవై నెలలుగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన గాలికి వదిలేసి రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని తెలిపారు. రైతులకు సరిపడా యూరియా లేదని, పిల్లలకు సరైన పౌష్టికాహారం అందడం లేదని, వీటి నుంచి దృష్టి మరల్చేందుకే ఈ కమిషన్ లీక్లను తెరమీదకు తెచ్చారని అన్నారు. కాంగ్రెస్, బీజేపీ కలిసి బీఆర్ఎస్ ప్రతిష్టను మసకబార్చే ప్రయత్నాలు చేస్తున్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన అరవై పేజీల రిపోర్టులో అవాస్తవాలు, రాజకీయ దురుద్దేశం తప్ప మరేం లేదని అన్నారు. పూర్తి రిపోర్ట్ అసెంబ్లీలో ప్రవేశపెడితే అసలు నిజాలు బయటపడతాయని అన్నారు.
నిన్న ప్రభుత్వం ఏమో ఒక అరవై పేజీలతో రిపోర్ట్ రిలీజ్ చేసిండ్రు. ఆ రిపోర్ట్ చూస్తుంటే అవాస్తవాలు, అబద్ధాలు, రాజకీయ దురుద్దేశాలతో కూడినటువంటి ఒక అరవై పేజీల రిపోర్ట్ను బయటపెట్టినారు. ఇప్పుడు ఇంతకది పూర్తి రిపోర్టా, కమిషన్లో ఉన్న విషయాలే చెప్పారా, ప్రభుత్వం ఏమన్నా వండి వార్చిందా? ఇప్పుడు పూర్తి రిపోర్ట్ బయటకు వస్తే డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఇంకా గట్టిగా స్పందిస్తాం. అసెంబ్లీలో పెడతామంటున్నారు. అసెంబ్లీలో ఆరు వందల యాభై పేజీల రిపోర్టు పెట్టండి, నిజాలు ప్రజల ముందు పెడతాం, వాస్తవాలను నిగ్గుదిల్చే విధంగా అన్ని విషయాలను కూడా శాసనసభ వేదిక.